భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు కేసీఆర్ గారు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి కోసం జగిత్యాలలో రోడ్ షో నిర్వహించనున్నారు ఇప్పటివరకు అయిన రోడ్ షోలలో మొన్న గత ఎన్నికల్లో ఏదో మేము కొద్దిగా మిస్ అయినాం మరలా కేసీఆర్ గారే రావాలి అని చెప్పేసి ఆశాభావంతో అన్ని రోడ్ షోలలో పాల్గొన్న ప్రజలందరూ కూడా తమ యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేయడం జరిగింది ఒకవైపున కాంగ్రెస్ పార్టీ జరుపుతున్న సభల్లో ఒకవైపున జనం ఉండట్లేదు ఉన్న జనం కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే వెళ్ళిపోవడం జరుగుతున్నది ఏ సభన తీసుకోండి ఇంతకుముందు అసెంబ్లీ ఎన్నికల ముందు జరిగిన రేవంత్ రెడ్డి సభలు అదేవిధంగా ఈనాడు జరుగుతున్న సభల్లో చూస్తే వాళ్ళందరూ కూడా మొత్తం కూడా ఇవాళ ఆశలు కోల్పోయి చివరికి కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు కావడానికి చర్య ఎనిమిది పంచుకోవడానికి అని చెప్పేసి నిర్ణయానికి వచ్చినట్టు అన్ని పేపర్లు చూస్తే కూడా మనకు తెలుస్తున్నది ఇవాళ సోషల్ మీడియాలో కూడా అదే తెలుస్తున్నది ఖచ్చితంగా కేసీఆర్ గారు రోడ్ రోడ్ షోలు మొదలుపెట్టిన తర్వాత మొత్తం గేమ్ చేంజర్ చేంజర్గానే ఈ రోడ్ షోస్ ఉన్నాయి మాకు పూర్తి విశ్వాసం ఉన్నది పన్నెండు కంటే పైన సీట్లు ఈ రాష్ట్రంలో పార్లమెంట్ స్థానాలు మేము గెలుచుకోబోతున్నాం ఎందుకు గెలుచుకోబోతున్నాం అనే దానికి ప్రజల యొక్క స్పష్టమైన అభిప్రాయాలు చెప్పడమే రోడ్ షోలు అటెండ్ కావడమే కాకుండా గ్రామసీమల్లో ఏ ఊరికి పోయినా పట్టణాల్లో ఏ ఇంటికి పోయినా వాళ్ళు చెప్తున్న మాటలు ఉండే ఒకటి వ్యవసాయ రంగంలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి వ్యవసాయాన్ని పండుగ చేసిన తీరు ఇవాళ వ్యవసాయ రంగంలో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న నిరాదరణ చూసినట్లయితే రైతాంగం మొత్తం ఖచ్చితమైన అభిప్రాయం వచ్చింది ఖచ్చితంగా ఇలా కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలని చెప్పేసి అభిప్రాయానికి వాళ్ళు వచ్చారు డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ వేస్తామని రెండు లక్షలు వేస్తామని నమ్మబలికారు అది చేయలేదు తర్వాత వంద రోజుల్లో చేస్తామన్నారు అది కూడా చేయలేదు ఇవాళ ఒట్లు వేసుకుంటున్నారు ఇంతకుముందు చేసిన ఒట్లన్నీ గట్టు మీద పెట్టిన కాబట్టి ఖచ్చితంగా రుణమాఫీ చేయలేడు అనే నిర్ణయానికి ప్రజలు కూడా రావడం జరిగింది రైతు బంధు పదివేలు ఇప్పుడు వద్దు పదిహేను వేలు తీసుకోండి నేను పదిహేను వేలు డిసెంబర్ తొమ్మిదినే ఇస్తానని చెప్పి వాళ్ళు చెప్పారు ఇవాళ పదిహేను వేల మాట దేవుడెరుగు ఆ పదివేల రూపాయలను కూడా ఎకరానికి ఇచ్చే పదివేల రూపాయలను కూడా సగం మందికి పైగానే ఇవన్నీ వేయలేదు మేము వెయ్యం మూడే మూడు ఎకరాల ఐదు ఎకరాల ఏడు ఎకరాల నిర్ణయం తీసుకోలేదని చెప్పేసే సందిగ్ధ అవస్థలో ఇలా వాళ్ళందరూ కూడా ఉన్నది వాస్తవం ఓట్లకు ఐదు వందల రూపాయలు నేను ఇస్తాను ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాను ఛత్తీస్గఢ్లో కూడా నేను ఇస్తున్నాను కాబట్టి ఇక్కడ కూడా ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా ఈ వానాకాలంకే ఇస్తానని నమ్మబలికి ఎన్ని ఎన్నికల ముందు వానాకాలం ఓట్లు వచ్చిన తర్వాత వీళ్ళు వస్తున్న సమయంలోనే ప్రమాణ స్వీకారం చేసిండ్రు ఆనాడు అడిగినట్లయితే వానాకాలంకి ఇవ్వలేము యాసంగి ఇస్తామని చెప్పారు ఇలా యాసంగి ఓట్లు వచ్చినాయి మరి యాసంగి ఓట్లు వచ్చినాయి కదా మరి ఇప్పుడు ఇవ్వాలి కదంటే ఈ యాసంగి వేయలేం మళ్ళీ తర్వాత వానాకాలం ఇస్తామంటున్నారు అంటే రుణమాఫీ చేయలేము అని చెప్పి చెప్తున్నారు రైతుబంధు పదిహేను వేలు ఇవ్వలేమని చెప్తున్నారు వడ్లకు ఐదు వందలు బోనస్ ప్రకటించడం కానీ వానాకాలం అంటే యాసంగి యాసంగి అంటే వానాకాలం అని చెప్పేసి మా మాయ మాటలు చెప్తున్నారు ఇలా రైతు బీమా కూడా కొనసాగించే పరిస్థితిలో లేరు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వలేకపోతున్నారు మోటార్లు కాలిపోతూ ఉన్నాయి ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతూ ఉన్నాయి కనీసం సాగునీళ్ళు కూడా ఇంతకుముందు ఏ విధంగా ఇచ్చినమో దాన్ని కూడా ఇవ్వలేక చేవలేక ఇది ఒక దద్దమ్మ ప్రభుత్వంగా వాళ్ళు నిరూపించుకున్నారు అందుకే నిన్నటికి ఐదు నెలలు అయిపోయి ఆరో నెలలో మనం ప్రవేశించినాం ఈ ఆరు నెలల కాలంలో వ్యవసాయ రంగానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన నష్టం ఇంత అంతా కాదు ప్రజలు రైతులు అల్లాడుతున్నారు పండిన పంటను కూడా కొనే పరిస్థితి లేదు గోనే సంచులు సరిగ్గా లేవు కాంటాలు సరిగ్గా లేవు ఇవాళ మొత్తం వాటిని తూర్పాల వరదామంటే కూడా కావాల్సిన మెషిన్లు లేవు మొత్తం కూడా వడ్లట్లే ఉంటున్నాయి కాబట్టి ఇంత నష్టం చేసినా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే ఏకాభిప్రాయంతో రైతాంగం మొత్తం ఉందని చెప్పేసి మేము పోతుంటే తెలుస్తున్నది రెండో అంశం సంక్షేమం గురించి చాలా మాటలు చెప్పిన రెండు వేల ఐదు వందల రూపాయలు డిసెంబర్ తొమ్మిదిన ప్రతి ఇంట్లో ఆడబిటకి ఇస్తానని చెప్పి చెప్పారు ఎవరికి ఇంతవరకు ఇవ్వలే రెండు వేల రూపాయలున్న పింఛను నాలుగు వేలు ఇస్తాం నాలుగు వేలు ఇస్తే మీ మనోడు మనవరాలు వచ్చి కాళ్ళొత్తుతారు నువ్వు తీసుకో అమ్మాయి అని చెప్పేసి మాయమాటలు చెప్పారు నాలుగు వేలు దేవుడెరుగు రెండు వేలనే ఒక నెల జనవరి నెలలో ఇవ్వలేకపోయారు ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం అన్నాడు లక్ష రూపాయలు మాత్రమే కళ్యాణ లక్ష్మి ఇచ్చింది దాని మీద నేను తులం బంగారం ఇస్తా అని చెప్పేసి అన్నాడు తులం బంగారం దేవుడెరుగు ఆ లక్ష రూపాయలు కూడా మా బంద్ చేశారు అంతేకాకుండా ఇవాళ అనేక సంక్షేమ కార్యక్రమాలు కేసీఆర్ కిట్ కానీ న్యూట్రిషన్ కిట్ కానీ ఇవాళ కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ ఒక్కడి కూడా ఈ ఆరు నెలల కాలంలో ఏ ఒక్కరికి కూడా ఒక్కటి ఇవ్వలేదు ఫీజు రియంబర్స్మెంట్ బంద్ అయింది ఆరోగ్యశ్రీ నిధులు బంద్ అయినాయి చివరికి ఇలా విద్యార్థులం కానీ నిరుద్యోగులను కానీ నమ్మబలికారు మేము యాభై వేల మందితో డిఎస్సి మెగా డిఎస్సి వేస్తాము మేము ఆనాడే చెప్పినాం ఏడు వేల మందికి మేము ఇచ్చినాం మూడు వేల మంది మార్చిలో రిటైర్ అవుతారని చెప్పినాం కాదు కాదు నేను వచ్చిన తర్వాత యాభై వేల మందితో మెగా డిఎస్సి వేస్తా అన్నాడు ఎందుకు మెగా డిఎస్సి వేయలేదు మేమిచ్చిన ఏడు వేలకే మూడు వేలు కలిపి పదివేలు ఎందుకు ఇచ్చినామని ఇలా నిరుద్యోగ మిత్రులు అందరూ అడుగుతున్నారు అదే నిరుద్యోగులకు నమ్మబలికాడు ఖచ్చితంగా నాలుగు వేల రూపాయలు నేను ఇస్తా అని ఈయన రేవంత్ రెడ్డి మాట్లాడితే రేవంత్ రెడ్డికి ఎండార్స్ చేసినట్టు ప్రియాంక గాంధీ రాహుల్ గాంధీ కూడా ఖచ్చితంగా నాలుగు వేలు ఇస్తామన్నారు వారు చెప్పిన మాటల్ని అసెంబ్లీ సాక్షిగా ఫైనాన్స్ మినిస్టర్ బట్టి విక్రమార్క గారు చెప్పారు మేము అనలేదు మేము ఇవ్వమని చెప్పేసి అని చేతులు మీరు అన్నారు ఇగో ఇది మాటలు సందర్భం ఇదని చెప్పి మేము చూపించినాం కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఇవాళ అడుగుతాం వెంటాడుతాం వెంటాడుతాం ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేదాకా కూడా ఊరుకోం అంతేకాదు ఇవాళ ఒక్క నోటిఫికేషన్ ఇంతవరకు ఇవ్వలే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పేరు అందులో పైసలతో సంబంధం లేదు కదా ఎందుకు జాబ్ నోటిఫికేషన్ల గురించి ఇవ్వకపోవడమే కాకుండా క్యాలెండర్ కూడా ఎందుకు ప్రకటించలేదని నిరుద్యోగ మిత్రులు ప్రక అడుగుతున్నారు నిరుద్యోగ వృద్ధి మాట లేదు అదేవిధంగా కాలేజీకి పోయే అమ్మాయిలందరికీ కూడా నేను స్కూటీ ఇస్తా అని చెప్పేసి కూడా నమ్మబలికాడు అది నేను ఇప్పుడు అనలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు అంటే నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇవ్వవు జాబుకి నోటిఫికేషన్లు ఇవ్వవు జాబు క్యాలెండర్ ఇవ్వవు మెగా డిఎస్సి ఇవ్వవు ఇవాళ నమ్మబలికిన తర్వాత వాళ్ళందరూ కూడా కసితో ఉన్నారు యువత మొత్తం కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే భావనలో ఉన్నారు చివరిగా ఇవాళ పార్లమెంటులో ఎప్పుడైనా ఏదైనా పది సంవత్సరం నుంచి వెళ్ళి ఎంతమందిన గట్టిగా మాట్లాడింది తెలంగాణ రాష్ట్ర సమితి ఆనాడైతే భారత రాష్ట్ర సమితి ఈనాడు మాట్లాడుతుంది మా హిస్సా మా వాటా మా హక్కుగా మాకు రావాల్సింది మేము కూడా ఇవాళ భారతదేశ నిధుకి భారతదేశ కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే కట్ పన్నులు కడుతున్నామో ఆ పన్నుల్లో బరాబర్గా మా వాటా రావాలని చెప్పేసి అడిగే దమ్ము ధైర్యం నీతి నిజాయితీ మా భారత రాష్ట్ర సమితి ఎంపీ సభ్యుల ఎంపీలకు మాత్రమే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మా ఎంపీలు గెలిస్తేనే తెలంగాణకు ఉపయోగం నిజామాబాద్కు ఉపయోగం నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన అరవింద్ ఏం చెప్పాడు ఖచ్చితంగా పసుపు ఓటు పెడతా అని చెప్పేసి నమ్మ పలికిండు తను అనేక బాండ్ పేపర్లు ఇచ్చిండు ఇలా బాండ్ పేపర్లు గాలికి వెళ్ళిపోయినాయి గాలి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఇవాళ మా అభ్యర్థి ఇలా బ్రహ్మాండంగా బాగా చాలాసార్లు రాజకీయ అనుభవం ఉండి మచ్చలేని నాయకుడు ఇవాళ ఖచ్చితంగా అద్భుతమైన మెజార్టీతో గెలవబోతున్నాడు ఇవాళ బీజేపీ కాంగ్రెస్ ఈ ఇంతకుముందు కుమ్మక్క అయినట్టు కానీ ఇక్కడి ఇద్దరు కుమ్మక్క అవుతున్నారు వాళ్ళు ఎన్ని పార్టీలుగా కుమ్మక్క అయినా ప్రజలందరూ ఒకటే కుమ్మక్క అయిన భారత రాష్ట్ర సమితికి వేయాలని కాబట్టి ఖచ్చితంగా రేపు ర్యాలీతో ఈ యొక్క నిర్ణయం భారత రాష్ట్ర సమితి నిజామాబాద్ కోట మీద ఖచ్చితంగా గులాబీ జెండా ఎగరవే ఖాయమని చెప్పేసి మీరు అందరూ కూడా చూస్తారు ఆ స్పందన చూస్తే ఆ ఎమోషన్ చూస్తే ఆ అటాచ్మెంట్ చూస్తే ఇలా కేసీఆర్ గారు వారి మీద ఖచ్చితంగా పద్నాలుగు సంవత్సరంలో ఉద్యమ నాయకుడు మరలా తిరిగి వస్తున్నాడు ఖచ్చితంగా ఈయనను మిస్ అయినాం ఈయనకు అండగా ఉండాలి ఈయనకు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి దాంతో వస్తున్నారు కాబట్టి జగిత్యాల కోరుట్ల అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఖచ్చితంగా ఈ ర్యాలీలో అమితంగా పాల్గొనాలి ర్యాలీని సక్సెస్ చేయాలి చివరిగా మన యొక్క పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి భారత రాష్ట్ర సమితి రాష్ట్ర సమితి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా జై తెలంగాణ జై కేసీఆర్